ఆపరేషన్ సక్సెస్ పేషెంట్ డెడ్ అన్నట్టు మేము న్యాయ వ్యవస్థలు పోరాడి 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 ఒక ఆర్డర్ తెచ్చి త్రిబుల్ వన్ అప్లై కాదని తెచ్చే లోపల వీళ్ళు వీళ్ళు అయిపోయారు కదా పాపం. కొన్ని వేల మంది social Y S R C P social media activists మీ కబంధ హస్తాల్లో నలిగిపోలేదా? ఓకే, ఫేక్ ప్రచారాన్ని ఆపాలని మీ జీవో తెస్తున్నారు. ఇదే నిజమైతే మీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఐటీటీడీ ఐటీడీపీ, మీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఫేక్ ఫ్యాక్టరీలు, మీరు స్ప్రెడ్ చేస్తున్నటువంటి న్యూ ఫేక్ న్యూస్ మొదట వాళ్ళు కాదా ముద్దాయిలు? ఎవరైనా ఈ ఇరవై ఇరవై నాలుగు డేట్ చెప్తానండి, జూన్ లేదు వచ్చింది అది, ఇది ఇది బిఎన్ఎస్. దానికి ముందర కూడా ఏదో పోస్టింగ్ పెడితే చట్టం అప్పుడు బిఎన్ఎస్ రాకముందు కూడా ఐపీసీ అమల్లో ఉన్నప్పుడు కూడా కొన్ని కేసులు కొన్ని జరిగితే పోస్టింగ్స్ అని మీరు పెడితే మీరు బిఎన్ఎస్ కింద తీసుకొచ్చి కేసులు పెట్టలేదా?